ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో భూమా అఖిలప్రియ గారు నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాదు, అంటే కూటమి అధికారంలోకి రాదనేసి ఏమన్నా సరే నిర్ణయించుకుందే ఏమో తెలియదు, కానీ చేయవలసినంతా కూడా చేసేస్తుంది ఆమె, ఆమె అనుచరులు. బీభత్సం మామూలు గుడి కాదు. ఎక్కడ ఎంత కావాలో అంత దోచేసుకుంటున్నారు. భిక్షగాడి దగ్గర నుంచి పై వరకు ఎవరిని కూడా వదలడంలే, ఎవరిని వదలడంలే. పాపం బీభత్సం సృష్టిస్తూ ఉంది. అడుగుకి కమిషన్ అంట రూపాయి పావలా అని చెప్పేసి పంచుకుంటున్నారు. పొగాకు గోడౌన్ల యజమానులంతా ఇవ్వాల్సిందే అని చెప్పేసి హుకుం కూడా జారీ చేసింది. అందరితో ఆగిందా అంటే లేదు. ప్రతి నెల మూడు పాయింట్ ఒకటి రెండు లక్షల మేర వసూలు కూడా ప్లాన్ చేశారంట. నెలకి మూడు పాయింట్ ఒకటి రెండు లక్షలు ఎక్కడి నుంచి? పొగాకు గోడౌన్ల నుంచి వసూలు చేయాలంట. తర్వాత విచిత్రం ఏమంటే చికెన్ కిలో చికెన్కి పది రూపాయలు మామూలు ఇవ్వాలని చెప్పేసి హుకుం కూడా జారీ చేశారంట. దా అలా హుకుం కూడా జారీ చేశారు. తాజాగా ఆలగడ్డలో ఉన్నటువంటి చికెన్ వ్యాపారులంతా కూడా ఏకంగా జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారంటే అక్కడ ఏ విధంగా నడుస్తుందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. పొలిటికల్ కోళ్ళు కుక్కరకు అంటున్నాయి. నంద్యాల మొత్తం కూడా ఇవే టాపిక్. ఎస్పెషల్ చెప్పాలంటే మన ఆలగడ్డలో. ఇక్కడ నంద్యాల జిల్లా చాగలమర్రి చికెన్ వ్యాపారులు ఎస్పీని కలిసి తెలుగుదేశం పార్టీ నాయకురాలు రమీజాబీ చికెన్ వ్యాపారులను బెదిరిస్తుంది అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేశారు. అదేవిధంగా చాగలమర్రి చికెన్ వ్యాపారులు లైవ్ కోళ్లను ఆలగడ్డలోనే కొంటారంట. ఆ కొనేదేదో నా దగ్గరే కొనేయని చెప్పేసి చికెన్ షాప్ యజమానులను కూడా బెదిరిస్తుందంట. ఆమె మన అఖిలప్రియ మేడం గారికి బాగా దగ్గర మనిషి, ఆమె అంటే తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇంకో కామెడీ ఏమంటే తెలుగుదేశం పార్టీ నాయకురాలు రమీజాబి చికెన్ వ్యాపారులను బెదిరిస్తున్నదని చెప్పేసి ఆ ఫిర్యాదు చేస్తే చాగలమర్రి చికెన్ వ్యాపారులు లైవ్ కోళ్లను ఆలగడ్డలోనే కొంటారంట. ఆ కొనేదేదో నా దగ్గరే కొనేయమంటూ చికెన్ షాప్లో యజమానులను బెదిరిస్తుందంట ఆ రమీజాబి. ఇక్కడ ఇంకో కామెడీ ఏమిటంటే రమీజాబికి అసలు లైవ్ కోళ్ళ వ్యాపారమే లేదంట. కానీ ఆమె దగ్గర ఎలా కొంటారు? ఎలా కొంటారంటే ముందు షాప్లో వాళ్ళని బెదిరించి తర్వాత తన మనుషులతో ఆ వ్యాపారం పెట్టించి దందా చేయాలన్నా, లేకపోతే ఆ బెదిరింపుల పేరుతో చికెన్ అమ్మకాల మీద రోజు ఇంత కమిషన్ ఇవ్వమని డిమాండ్ చేయాలన్న వ్యూహం ఉందంట ఆమె మైండ్లో.
ఆమె ఉద్దేశం ఏదైనా తమను బెదిరిస్తున్నారని చెప్పేసి చికెన్ వ్యాపారులు చాలామంది జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారంటే వ్యవహారం ఏ లెవెల్లో ఉందో కూడా మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. తమ దగ్గర కోళ్ళు కొనకపోతే షాపులు మూయిస్తామని చెప్పేసి హెచ్చరికలు కూడా ఇస్తుందంట. కోళ్ళు మేమే సప్లై చేస్తాం, కిలోకి ముప్పై రూపాయలు అదనంగా ఇవ్వాలని చెప్పేసి ఆ రమీజాబీ డిమాండ్ చేస్తుందంట. ఇంకేం చెప్తాను చెప్పండి. ఆ అదనపు భారాన్ని డైరెక్ట్గా చికెన్ కొనే వాళ్ళ నుంచి వసూలు చేసుకోమంటున్నారని చెప్పేసి ఆమె ఆమె మీద ఎస్పీ గారు కూడా పాపం కంప్లైంట్ చేశారు. తప్పదు, ఇంకేం చేస్తాం. అధికార పార్టీ నేతల అండ చూసుకొని ఈ తెలుగుదేశం పార్టీ నేత రమీజాబీ చెలరేగిపోతుంది అని చెప్పేసి ఆ చాగలమర్రిలో ఉన్నటువంటి చికెన్ వ్యాపారులంతా కూడా ఆరోపణ చేస్తున్నారు. రమీజాబీ ఎప్పుడు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వెంటే తిరుగుతుంటుంది. ఆమె కుటుంబం కూడా మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉంది. కానీ గతంలో ఎప్పుడు వాళ్ళ మీద ఇలాంటి ఆరోపణలు రాలేదు, బెదిరింపులు, నేర చరిత్ర కూడా లేదు. అందుకే ఇప్పుడు కొత్తగా చికెన్ వ్యాపారులు చేస్తున్నటువంటి ఆరోపణలకు ప్రాధాన్యం వచ్చిందని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇందులో నిజ నిజాల సంగతి ఎలా ఉన్నా కానీ ఆళ్లగడ్డలో ఎమ్మెల్యే అనుచరులు చివరికి చికెన్ షాపులను కూడా వదలడం లేదన్న టాక్ అయితే మాత్రం గట్టిగా వినపడుతుంది. ఇది భూమా అఖిలప్రియ ఇమేజ్ని గట్టిగా డ్యామేజ్ చేసే చేస్తుంది. ఇది అప్రతిష్ట తీసుకువచ్చే ఇలాంటి వ్యవహారాల మీద ఆ అఖిలప్రియ మేడం గారు కొంచెం దృష్టి సారించి తన అనుచరుల్ని కొంచెం కట్టడి చేస్తే చాలా బాగుంటుంది.